పాతాళ వశంలో నుండి
పాతాళ వశములో నుండి నేను వారిని విమోచిస్తాను.
నేను వారిని విమోచింతును. మృత్యువు నుండి వారిని రక్షింతును.
మృత్యువు నుండి, అదిగో పాతాళములో నుండి విడిపించే దేవుడు, మృత్యువు నుండి తప్పించే దేవుడు, నీ ఆయుష్ను ప్రవహింపజేసే దేవుడు. ప్రతి మానవుని హృదయం దేవుడి చేతిలో, ఆయన చేతిలో ఉంచుకున్న దేవుడు.
ఓ మానవా, నీ విజయం ఎక్కడా?
ఓ మానవా, అందరు చెప్పండి అమ్మా. ఓ మానవా, అందరు చెప్పండి.
ఓ మానవా, ఓ మానవా, నీ విజయం ఎక్కడ?
ఓ మానవా, నీ విజయం ఎక్కడా? ఎక్కడా? ఎక్కడా చెప్పండి, ఎక్కడా? భర్త ప్రాణాన్ని నయోమి ఆపగలిగిందా? ఇద్దరు కుమారుల యొక్క ప్రాణాన్ని నయోమి ఆపగలిగిందా? దేవుడి చేతిలో ఉంది నీ ప్రాణం, నీ భర్త ప్రాణం నీ దేవుడి చేతిలో ఉంది, నీ బిడ్డల ప్రాణం దేవుడి చేతిలో ఉంది, నీ బంధుమిత్రాదుల ప్రేమ, నీ బంధుమిత్రాదుల ప్రాణం, మనందరి ప్రాణాలు దేవుడి చేతిలో ఉంది. దేవుడు చెప్తున్నాడు, మరణ శాసనమును రద్దు చేసే ఒక ఆయన పుడతాడు, సర్వలోకాన్ని రక్షించడానికి ఒక తేజోమయుడు, తూర్పు దిక్కున బంగారపు వెలుగు ఈ ప్రపంచంలో దేవునికి స్తోత్రం బెత్లెహేము నగరిలో పుడుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ బంగారపు వెలుగు వచ్చి సత్తు పుచ్చు ఇత్తడి రాగి పలు విధములైన లోహములతో ఉంటున్న మానవ హృదయాలన్నింటినీ కడిగి శుద్ధ సువర్ణంగా మార్చి ఆయన కొరకు పరిశుద్ధమైన యొక్క జీవముతో ప్రకాశింపచేయుటకు. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా?
ఎక్కడా? పశ్చాత్తాపం నాకు ఉండదు.
ఏం చదువుతున్నారు? ఏందమ్మా, ఏందమ్మా? ఏమైనా మీకు రిఫరెన్స్ దొరకలేదా?
ఓ మరణమా, నీ విజయం ఎక్కడా?
విజయం ఉందా మరణానికి? యేసు ప్రభు విజయం లేకుండా చేశాడు వచ్చి. అది అందుకని ఆయన నమ్మాను నేను. Praise Lord. మీకు నాకు లోకానికి చాలా మంది ఉన్నారు, కానీ అందరి మనుషులకు ఒక్కడే ఉన్నాడు. ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా అని చెప్పిన దేవుడు. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా?
పశ్చాత్తాపము నాకు.
మరణపు ముళ్ళును విరిసిన దేవుడు. మరణానికి పశ్చాత్తాపము లేదు, మరణానికి సరిహద్దులు లేవు. ఈ మరణాన్ని తప్పించగల వ్యక్తిత్వం కలిగిన నిత్య సియోను మార్గంలో ఇప్పుడు నడుస్తుంది ఆమె రూతమ్మ గారు.
ఆమె వంశములో నుండి మరణపు ముళ్ళును విరిచిన యేసుక్రీస్తు వారు పుట్టారు. మీకు తెలుసా? అందుకని ఆమె బయలుదేరింది. రూతమ్మ గారు, ఇప్పుడు పెద్ద స్టోరీ ఉంది, నేను అదంతా చెప్పలేను ఇప్పుడు మీకు. Okay, thank you, praise Lord. అల్లు చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. ఇప్పుడు చెప్పండి, కృప అమ్మబడదు, కృప కొనబడదు, కృప ఉచితం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. ఇందాక 8 చదివారు, ఇప్పుడు చదువు నాన్న. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం ముగించుకుందాం త్వరగా.
అది క్రియల వలన కలిగినది కాదు.
అది క్రియల వలన కలిగినది కాదు కృప.
మీరు కృపచేతనే
కనుక
మీరు కృపచేతనే రక్షించబడిన వారు.
రక్షింపబడుతున్నారు. అది క్రియల వలన కలిగినది కాదు.
అది క్రియల వలన కలిగినది కాదు. ఎవరి క్రియలు చేసి దేవుడు ఉచితమైన కృప మోక్షాన్ని పొందలేరు, ఎవరి వల్ల తరం కాదు. ఇప్పుడు రూతు క్రియలను ప్రారంభించింది. ఆమె క్రియారూపము అద్భుతమైన దేవుడు ఇశ్రాయేలీయుల పరిశుద్ధ దేవుని యొక్క రెక్కల క్రిందకు ఆమె వచ్చేస్తుంది. ప్రైజ్ లార్డ్. రూతు గ్రంథము 2 అధ్యాయము 12 వచన ప్రకారంగా చూస్తే దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కృప ఉచితం, ఉచితమైన కృప దగ్గర ప్రయాణమైంది ఆమె. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఉచితం. ఈ ప్రపంచానికి యేసు కృప ఉచితం, యేసు రక్షణ ఉచితం, మోక్షం ఉచితం, పరలోకం ఉచితం, ఆయన జీవం ఉచితం, ఆయన ప్రేమ ఉచితం, ఆయన కృప ఉచితం, ఆయనలో ఉన్న పరలోక రాజ్యం అంతా ఉచితం, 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 ఉచితం. సబడు కూడా, సబడు కూడా, అలా చెప్పు, ఉచితం,
హల్లెలూయా.
అంతా ఉచితం. ఈ ఉచితమైన ప్రేమను దబాయిస్తావా?